ఈరోజు మల్లాపూర్ మండలం మొగిలిపేట గ్రామంలో కోటి లింగేశ్వర స్వామి మరియు మల్లన్న స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి దర్శించుకున్న టీపీసీసీడెలిగేట్ సుజీత్ రావు వారితో పాటు మెట్పల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కూన గోవర్ధన్, రాష్ట్ర కిసాన్ సెల్ జాయింట్ కోఆర్డినేటర్ వాకిటి సత్యం రెడ్డి, మల్లాపూర్ మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొమ్మర చిన్నారెడ్డి, వీటీసీ చైర్మన్ మహబూబ్ ఖాన్, మెట్పల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు ఖతుబ్ బాషా ఖతుబ్ పాషా, జిల్లా సేవాదళ అధ్యక్షులు అందే మారుతి, జిల్లా కిసాన్ సెల్ ఉపాధ్యక్షులు దామోదర రాజశేఖర్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ ఎన్నెడ్ల రాములు, మసుల చిన్నయ్య, మిట్టపల్లి మహేష్, సుద్దాల సతీష్, గోల్కొండ ప్రవీణ్, వెంకటగిరి ఎండి జాఫర్, మామిడి రాజశేఖర్ రెడ్డి, ఇప్పెల్లి గణేష్, బైండ్ల శ్రీకాంత్, పొన్నం భూమానంద గౌడ్, మొగిలి రాజేందర్, సమీర్ సర్కార్ మరియు గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు, దేవాదాయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.